హాయ్ అండి, ఒక సిస్టర్ అయితే అడిగింది ఫ్రాక్కు జిబ్బులు ఏ విధంగా పెట్టుకోవాలి, మదర్ ఫీడింగ్ డ్రెస్సులు మాదిరిగా ఏ విధంగా రెడీ చేసుకోవాలి రెడీమేడ్ డ్రెస్సులు అనేసి అడిగింది. సో అందుకోసం వచ్చేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ అండి. ఇది ప్రిన్స్ కట్లో ప్రిన్స్ కట్లో ఉంది లాంగ్ ఫ్రాక్. దీన్ని నేను ఇప్పుడు ప్రిన్స్ కట్ ఇట్లా వచ్చింది కదా, ఈ ప్రిన్స్ కట్ దగ్గర కుట్లు అయితే ఇప్పదీసాను అనమాట. చూడండి, సో నాకు గుర్తుకొచ్చింది అనమాట. కుట్లు ఇప్పదీసిన తర్వాత గుర్తుకొచ్చింది, ఈ అమ్మాయి ఒక అమ్మాయి ఒక కస్టమర్ అడిగారు కదా, సారీ ఒక అమ్మాయి అడిగింది కదా యూట్యూబ్లో కామెంట్కి రిప్లైగా ఈ వీడియో చేద్దామనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో చూడండి, ఇప్పిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే ఉంది. ఓన్లీ పై క్లాత్ ఒక్కటి ఇప్పినామండి, లోపల క్లాత్ అయితే లైనింగ్ ఉందనమాట. లైనింగ్ మనం ఇప్పడానికి లేదు, ఎందుకంటే లైనింగ్ కుట్టేం లేదు కదా. సో దీన్ని వచ్చేసి మనం కట్ చేసుకోవాలన్నమాట లైనింగ్ను. సో మనం ఎంతవరకు పెట్టుకోవాలనేది మన జిబ్బు ఆల్రెడీ మనం జిబ్బులు తీసుకుని ఉంటాం కదా, ఈ జిబ్బుల సైజు ఇలా ఇక్కడ దాకా వచ్చేదైతే చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ దాకా అయితే సరిపోతుందండి. మనకి ఇక్కడ ఆల్రెడీ మనకు సైజుని బట్టి పెట్టుకోవాల్సి ఉంటుంది. మామూలు డ్రెస్కైనా కానీ ఇలాగే మా ఇప్పుడు మామూలుగా రెడీమేడ్ డ్రెస్ మామూలుగా ఉంటాయి కదా, వాటిని అయితే ఇట్లా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ కాబట్టి నేను ఇక్కడ ఓపెన్ కాడ ఇక్కడ కటింగ్ అయితే చేసాను అనమాట. కుట్టు అయితే ఇప్పేసాను. మనం మామూలుగా డ్రెస్కి అయితే కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలాగో మనం లైనింగ్ కూడా కటింగ్ చేస్తున్నాం కదా, దాని ప్రకారంగానే ఉంటుంది లైనింగ్. ఇప్పుడు లైనింగ్ కట్ చేస్తున్నాం కదా, దాని ప్రకారంగానే ఒరిజినల్ పీస్ కూడా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి ఇప్పుడు మన లైనింగ్ అయితే కట్ చేసుకుందాము. ఇక్కడ దాకా మార్కింగ్ చేసాం కదా, లైనింగ్ మీద కూడా ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇట్లా ఇక్కడ నుంచి ఇక్కడ స్ట్రైట్గా కటింగ్ అయితే చేసుకోవాలి. మనం ఏడ మార్కింగ్ చేసామో అక్కడ వరకు ఈ విధంగా ఇట్లా స్ట్రైట్గా కటింగ్ అనేది చేసుకోవాలి లైనింగ్ను. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఆల్రెడీ కటింగ్ ఏం అవసరం లేదు పై దానికి, లోపల లైనింగ్ దానికి మాత్రమే కటింగ్ అనేది చేసుకుంటున్నాము. కుట్టినటువంటి ఫ్రాక్స్కి జిబ్బు వేసుకోవడం అండి ఈరోజు వీడియో. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీకు యూజ్ఫుల్ అయినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి వీడియోను. సో చూడండి, ఇదే విధంగానే ఇటు సైడ్ కూడా నేను స్ట్రైట్గా అయితే కటింగ్ అయితే చేస్తున్నా. ఇటు సైడ్ రెండు సైడ్లు అయితే నేను జిబ్బుకి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఒక ఈ దీనికైతే ఎక్స్ట్రా క్లాత్ ఏం కట్ చేయాల్సిన అవసరం లేదండి. మనం దీన్ని ఇట్లానే ఫోల్డింగ్ చేసుకొని కుట్టు అనేది వేసేసుకోవచ్చు. కానీ ఇది ఫోల్డింగ్ మాత్రం చేసుకోవాలన్నమాట. ఇది మన లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ను ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ దాకైతే నేను ఇట్లా కట్ చేసాను కదా, మొత్తము మనం ఓపెన్ ఎంతవరకు ఉందో అంతగానైతే ఇట్లా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ మనకు ఇది కొంచెం ఇట్లా మడత పెట్టేసుకొని కుట్టుకోవాలి.
ఇది ఇది అలాగే మనకు లోపల లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ కూడా లోపల సైడ్కు ఈ విధంగా ఈ విధంగా ఒక మర్చి కుట్టు అనేది వేసుకోండి. లేదంటే కనుక మనకు లా మామూలుగా ఫ్రాక్ అయితే కనుక ఒక క్లాత్ అనేది తీసుకొని దాని మీద ఇట్లా కుట్టేసిన తర్వాత తిరిగి చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఏదైనా ఫ్రాక్ వచ్చింది అనుకోండి, ఏదైనా డ్రెస్ వచ్చింది అనుకోండి కుట్టాలని, సో అట్లాంటిది కూడా వచ్చింది అనుకో నేను ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. ఇప్పుడు వచ్చేసి లాంగ్ ఫ్రాక్ ప్రిన్స్ కట్ అయితే చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి లైనింగ్ అనమాట. ఇది లైనింగ్ ఇట్లా ఫోల్డింగ్ చేస్తూ చేసుకొని చుట్టూరు ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇట్లా మనకు చీర సెరుగులో ఏ విధంగా కుట్టుకుంటామో ఆ విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి, ఎందుకంటే పీస్ లేకుండా ఉండటం కోసం. ఇది చుట్టూరు ఇదే విధంగానే కుట్టే అయితే వేసేసేయండి. నేను వేసేసిన తర్వాత చూపిస్తాను. మొత్తం ఈ విధంగానే కుట్ట అనేది వేసేసుకోవాలి. లైనింగ్ చుట్టూరు అయితే ఇలా కుట్టేసానండి, లోపల లైనింగ్ మనకు పీసు లేకుండా. ఇప్పుడు చూడండి ఈ హోల్ అనేది మనకు బాగా కనిపిస్తుంది కదా. ఈ విధంగా మనం కుట్టి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఈ లైనింగ్ ఈ ఒరిజినల్ పీస్ పైన డిజైన్ ఉంది కదా, ఈ ఒరిజినల్ పీస్కి ఇట్లా ఇది ఒరిజినల్ పీస్ కూడా ఒక సైడ్ మనకు పీస్ అనేది లేస్తుంది. ఈ పీస్ అనేది కనిపించకుండా ఇట్లా లోపలికి ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఈ లైనింగ్కు ఈ ఒరిజినల్ పీస్ని ఇట్లా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ ఇట్లా జాయింటింగ్ చేసేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోండి. చూడండి ఇట్లా జాయింటింగ్ చేసేసుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలి. బాగా స్టార్టింగ్లో రఫ్ తొక్కండి. ఈ విధంగా ఇట్లా కుట్టుకొని మళ్ళీ ఇటు సైడ్ది ఇటు సైడ్ మనకు ఆల్రెడీ పైపింగ్ వచ్చింది కదా, పైపింగ్ సైడ్ కూడా ఈ లైనింగ్ అనేది జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఎక్కడ మడత లేకుండా చూసుకోండి. మళ్ళీ మనకు మళ్ళీ కుట్టిప్పుకోవాల్సిన పని అయితే పడుతుంది అనమాట. చూసుకొని కుట్టు అనేది వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అయితే ఇట్లా లైనింగ్ అయితే అతికించేసుకున్నాము. ఇలా అతికించేసేసిన తర్వాత మనం జిబ్బు అయితే ఇప్పుడు అటాచ్మెంట్ అనేది చేసుకోవాలి. సో జిబ్బు లోపల నుంచి అయితే కుడుతున్నానండి. ఇట్లా మనం ఇది అనేది ఇట్లా పిన్ వచ్చి ఉంటుంది కదా జిబ్బుకు, ఈ పిన్ అనేది కిందకు ఉండాలా, ఈ జిబ్బు ఉండేది పైకి ఉండాలా. అది కూడా మనము ఈ పైన ఉన్న ఎగస్ట్రా పీస్ ఉంది కదా, దీన్ని కూడా ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఇట్టన్నా ఫోల్డింగ్ చేసేసుకోవచ్చు, ఇట్టన్నా ఫోల్డింగ్ చేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు వచ్చేసి ఇట్లా ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని మనం ఎక్కడ మార్కింగ్ చేసుకున్నామో అక్కడైతే ఇది పెట్టేసుకోవాలన్నమాట. ఇట్లా సో ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గరికి ఇట్లా జిబ్ అనేది ఇట్లా పెట్టేసి ఈ వారన ఈ క్లాత్ అనేది ఈ వారకి ఇట్లా పెట్టేసుకొని కుట్టు అనేది దీని మీద రానియాల. బాగా స్టార్టింగ్లో రఫ్ దొక్కండి, బాగా గట్టి కుట్టు అనేది వేసుకోవాలి. ఈ జిబ్బు ఓపెన్ చేయకముందుకే ఇట్లా కుట్టుకుంటూ రండి. ఇట్లా కుట్టిన తర్వాత కింది వరకు కుట్టిన తర్వాత ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ ఉంది కదా పైపింగ్ వచ్చిన క్లాత్. ఈ పైపింగ్ వచ్చిన క్లాత్ మనకు జిబ్బు కనిపించకుండా ఇట్లా జరిపేసుకోవాలా. ఇటు సైడ్ ఇట్లా జరుపుకోవాలి. ఇట్లా జరుపుకొని ఇట్లా స్ట్రైట్గా ఇట్లా కుట్టు అనేది రన్ చేసుకోవాలి. దీని మీద మనకు ఇక్కడ జిబ్బు ఉన్నట్టు కూడా తెలియకూడదు అనమాట. అట్లా డ్రెస్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇటు సైడ్ ఇటుకు వచ్చిన తర్వాత ఈ పీస్ను మనం ఇట్లా కిందికి అనేది ఇట్లా పెట్టేసుకొని రెండో సైడ్ది కూడా ఈ విధంగా వారకైతే ఒక కుట్టు అయితే రానిచ్చేసేయాలి. చూసుకోండి, మనం చూసుకొని కుట్టుకోవాలి. మన కింద క్లాత్ ఏమన్నా అడుకున పడుతుందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు చూపిస్తా చూడండి, మన డ్రెస్ అయితే జిబ్ అయితే వేసేసుకున్నాము. మీకు కనిపించాలని కలర్ కూడా మార్చలేదండి, బ్లాక్ కలర్ తోటి వేసేసాను. సో చూసారు కదా, ఒక జిబ్ అయితే మనం నీట్గా అయితే కుట్టు అయితే వేసేసాము. ఇక్కడ ఇక్కడ ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ కనిపించకుండా ఇట్లా కుట్టు అయితే వేసేసుకోవాలి పైనుంచి. మనం కొంచెం కుట్టు ఎక్కువ ఇప్పుకున్నాం కదా కుట్టుకోవడానికి ఫ్రీగా ఉండటం కోసము, ఆ కుట్టు అనేది ఇట్లా క్లోజ్ చేసేసేయాల. జిబ్బు వరకు ఓపెన్ పెట్టేసుకొని ఈ మిగతాది క్లోజ్ చేసేసుకోవాలి. బాగా కుట్టు దొక్కండి. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి నేను జిబ్బు ఏ విధంగా కుట్టాను అనేది. చూడండి, మనకు జిబ్బు ఫ్రీగా రావాలి ఇట్లా అంటే మనకు జిబ్బు అనేది బయటికి అనేది అస్సలు కనిపించకూడదండి. కుట్టు అనేది ఈ జిబ్బు మీద పడకుండా ఇక్కడ సైడ్కి పడేలాగా చూసుకోవాలి, ఓకేనా. చూడండి, మనం జిబ్బు పీకినా కానీ మనకి ఇది అనేది కనిపించదు. చూడండి ఫ్రెండ్స్, నేను జిబ్బు మొత్తం ఓపెన్ చేసేసాను. ఈ ఎక్స్ట్రాగా దారాలలో పీకేసుకోండి, కట్ చేసేయండి. మళ్ళీ లేదంటే దా జిబ్బులలో పడిపోతుంది అనమాట. పడిపోతే మనకు జిబ్బు ఫెయిల్ అయిపోతుంది. సో ఎక్స్ట్రా దారాలలో మన బ్యాక్ సైడ్ లేండి, ఈ విధంగా ఇట్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, జిబ్బు ఈ దారాలు పడినాయి అనుకో జిబ్బు మొత్తం ఫెయిల్ అవుతుందండి. మళ్ళీ మనం జిబ్బు సపరేట్గా జాయింటింగ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు కిందకి అనేసాను కదా, మనకి ఇట్లా ఫ్రీగా రావాలన్నమాట. చూడండి, జిబ్బు వేసిన తర్వాత మనకు ఈ క్లాత్ అనేది ఇట్లా లెగిసినట్టుగా ఉండకుండా ఇక్కడ కొంచెం మడత పెట్టేసుకొని దీని మీదకి ఇట్లా ఇట్లా కుట్ట అనేది రానిచ్చేసేయాలి. ఈ నుంచి ఇట్లా ఇట్లా క్లోజ్ చేసేసేయాలి ఇట్లా. ఇంకప్పుడు మనకి జిబ్ అనేది ఓపెన్ కాదనమాట, ఇట్లా ఇచ్చుకొని ఉన్నట్టు ఉండదు చెస్ట్ దగ్గర, ఇది ఇట్లానే క్లోజ్ ఉండేస్తుంది. సో ఇక్కడ పైనుంచి ఒక కుట్టు అయితే వేసేసేయండి. చూసారు కదా, ఇదే విధంగానే ఇటు సైడ్ జిబ్బు కూడా కుట్టుకోవాలన్నమాట. ఇటు సైడ్ కూడా మనం లైనింగ్ అనేది ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని దీనికి లైనింగ్ దీనికి ఇట్లా జాయింటింగ్ చేసేసుకొని జిబ్బు జాయింట్ చేసేసుకుంటే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా కుట్టిన తర్వాత చూపిస్తాను. చూడండి జిబ్బు ఎంత బాగా వచ్చేస్తుందో. మనకు బాగా ఫ్రీగా రావాలన్నమాట జిబ్బు, లేదంటే మనకు దారం అనేది ఇరుక్కుపోయిందనుకో ఫెయిల్ అయిపోతుంది. చూడండి ఇట్లా ఓపెన్ అవుతుంది. మళ్ళీ మనము ఇది క్లోజ్ చేసినా కానీ మనకి ఇది అనేది ఇచ్చినట్టుగా ఉండదు. ఈ విధంగా కుట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel.